బెదవం లవ్ చేస్తున్నావా?
నేనా? చెయ్యాలి, టైం అవుతున్నది.
ఆ, ఇద్దరు లవ్ చేసుకుంటా కూర్చుంటే లైవ్ ఓవర్ చేయాలి.
మనం ఇద్దరం లవ్ చేసుకుంటూ ఉంటే వీళ్ళే చూడాలి లైవ్ కదా. మ్మ్.
మీరు లవ్వే చూస్తాం.
ఎంత?
పుట్టలేమే.
ఎవరు పుత్తలే?
మమ్మీ.
ఎవరు? ఎప్పుడు?
వీడియో తీస్తున్నావా? నేను మంచిగానే ఉన్నా.
ఆ,
ఎప్పుడు పుట్టలే? ఎప్పుడు పుట్టలే మీ మమ్మీ? ఏమో.
కాదు, మీ మమ్మీ ఆ,
ఇంకా బొజ్జల పుట్టలే.
నా బొజ్జల పుట్టలే.
కాదు, చచ్చిపోయినప్పుడు.
ఆ తాత చచ్చిపోయినప్పుడు పుట్టలే.
ఇది కరెక్ట్.
కరెక్టే కరెక్టే. ఆ తాత చచ్చిపోయినప్పుడు
ఆ తాత ఆ తాత చచ్చిపోయినప్పుడు నా బొజ్జల
పుట్టలేదా నువ్వు?
ఆ, నా బొజ్జల
ప్రియాంకకి ఒక్కతే ఉన్నట్టుంది.
ఏడా?
ఆ ప్రియాంక ఇక్కడ కడుపులు ఉంది.
ఏ ఎవరు కడుపు లేదా? పెళ్ళి ఇరవై రోజులకే చచ్చిపోయినా.
తాతనా?
ఆ, అవును అవును.
ఫిష్ పెద్ద మమ్మీ కడుపులా ఓడున్నారంటే ఈమె.
మా తాతని.
ఆ.
ఫస్ట్ చిట్టన పుట్టిన తాత ఈమె పుట్టింది.
అందరికంటే ఫస్ట్ నువ్వే పుట్టినావు.
అవునా మమ్మీ?
ఆ, yes, yes, yes.
అలా నువ్వు ఫస్ట్ పుట్టిన.
మళ్ళా? నేను లాస్ట్ చోటు, నేను లాస్ట్.
ఏ ఫ- ఏ ఆగు, ఈ ఫస్ట్ ఈమె పుట్టింది, తాత ఈమె పుట్టింది.
ఆ,
ప్రియ పిన్ని ఎడిపోయింది? ప్రియ ప్రియ ఎడిపోయింది?
ప్రియా.
ప్రియ ప్రియ.
అదే పుట్టింది. ఫస్ట్ తేజన్న పుట్టినారు, తాత అదేనక పుట్టిన అంతే.
ఎవరు?
తేజన్న.
తేజన్న, అనన్యక్క.
మ్మ్.
మమ్మీ, ఈ ఈమె బొజ్జలో ఏమున్నారంటే నిన్నక్క. మళ్ళీ ఈమె
బొజ్జల ఫస్ట్ నాన్న ఉన్నావు.
నాని అన్న.
ఫస్ట్ నానే ఉన్న పుట్టినలే, తర్వాత మీ
నిన్నక్క.
ఈమె బొజ్జలో ఉంది.
సుజు.
ఫస్ట్ తాత ఈమె.
ఫస్ట్ తర్వాత ఆమె.
తర్వాత నువ్వు లాస్ట్కి.
ఫ- ఫస్ట్ పుట్టిన వాళ్ళంటే ఈమె
టెన్ మినిట్స్ కంటిన్యూ చేయి.
తాత ఈయన పుట్టిన.
ప్రియ ఎటు పోతుంది? ప్రియ.
ఏమయ్యా?
ఏ ప్రియనా?
ఫస్ట్, సెకండ్ మామ, థర్డ్ నువ్వే.
నువ్వే చిన్న లెక్క ఉంటావు, వాడే సెకండ్ లెక్క ఉంటాడు.
ఒక పాట పాడు పొట్టి, ఒక పాట పాడు.
ఏదో ఒకటి, నీ ఇష్టం.
ఏ పాట?
రామాయి నీ మీద.
ఆ, రాంబాయి మీద పాడు.
సరే, పాట.
రాజ్యమేది లేదు కానీ
రాణిలాగా చూసుకుంటా.
ఒక గొంతు విప్పుతే పది మంది గొంతులు వచ్చినాయి.
పాడు పాడు.
రా, బొంబాయికి రాను వాడు.
నువ్వు వాడు ఫస్ట్, నేను రాను అని.
నేను రాను.
నువ్వు రాకు.
నేను రాను.
రాకే.
నేను రాను, మీ ఇంటికి రాను.
రాకే. ఏ జర రాను.
రాకు.
రాకు.
ఆమె కూడా ఇస్తుంది కదా.
నేనొచ్చి మీ పప్ప పైసలన్నీ ఎత్తుకుపోతా.
ఆ?
ఆ?
ఆ.
మా ఇంట్లో కట్ట ఉంది, అది తీసుకోండి. మా నా మా నాన్నకి వస్తుంది.
మీ నాన్నకి మీ పప్పకి సూది ఇచ్చిస్తా, సూది ఇచ్చి నేను పైసలన్నీ ఎత్తుకుపోతా. చెప్పు, కట్టెలన్నీ బయట పడేసి మీకు సూది ఇచ్చి నేను ఎత్తుకుపోతా.
ఫస్ట్ దీనికి ఇవ్వాలి పెద్ద సూది, దీనికి ఇవ్వాలి.
అని అని ఇక్కడ చూసి
కట్ట తీసుకోండి. నా మమ్మీని చెప్పు వస్తుంది.
దేంతోని
కట్టెతోని.
నేను కట్టెలు చెప్పులు బిందెలు అన్ని బయట పడేస్తా.
పెద్ద సముద్రంలో పడేస్తాం అవన్నీ.
ఆ, ఇప్పుడు చెప్పమ్మా,
అలా నిన్ను కూడా ఎత్తుకోవచ్చు.
పైసలు లేవండి.
పైసలు.
మేము పైసలు ఏడ పెట్టుకుంటారో మేము కనుక్కుంటాంలే, మాకు అన్నీ తెలుసు.
మాకు అన్నీ తెలుసు.
అవునా?
మీ మమ్మీయే చెప్పింది తెలుసా?
ఉమ్.
అవునా?
మ్మ్.
అవునా?
ఏమంటే మా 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 నా కప్ మా మా కబోర్డ్కి తాళం ఉంది కదా, తాళం మేమే ఎక్కు ఎత్తుకుపోతాం కదా.
ఆ. ఉమ్.
తాళం ఏడుందో నాకు తెలుసు కదా.
తాళం మేము ఇలా వెతుకుతే పోతాం
ఇగో
ఆ గుర్తు.
కదా.
నీకు సూదిస్తే కదా అన్నీ తేలాడతా నేను.
ఈరోజు మీరు నైట్ ఈడనే వండుకుంటారు కదా, మేము నైట్ పోతాం ఇద్దరం.
చూయిస్తావా? కట్ట తీసుకొని కావ్య వస్తా గట్టిగా.
మ్మ్. నువ్వు కొట్టనికి నువ్వు స్పృహలో ఉంటే కదా పండుకుంటావు.
పండుకోలా?
ఈ ఎక్స్ప్రెషన్స్ ఇట్లిస్తుంది.
నేను మధ్య నుంచి పండుకోను.
నేను సూదిస్తే నువ్వు ఎప్పుడైనా పంటావు.
నేను కట్ట తీసుకొని నిన్ను కొడితే నువ్వేమో ఇంటికి వస్తావు.
దేవుడా.
ఒకసారి కొట్టమ్మా, ఇప్పుడు బండి లేదు మాకు, మా ఇంటికి పోయి వాడాలి. జర కొట్టమ్మా.
ఇది బాగుంది ఇది.
నీ బండియా? అది జాగ్రత్త ఉంది కదమ్మా.
అయ్యో.
సరే కొట్టమ్మా, మరి పోయి వాడతాము, చీకటి అయిందిరా.
ఆ, అలా జాగ్రత్త ఉంది. ఇప్పుడు చేసి కొట్టమ్మా.
బండనే ఉండే అది.
జాగ్రత్తగా కొడతారా?
కథలు పడాలి తీసుకురాలి.
అలా లేదా బయట జాగ్రత్త.
జాగ్రత్త కొడతారా?
ఆ, కొత్త.
ఉంటే ఉంటే ఎటు పోవు, బండనే ఉండే అది.
మరి పైసలు ఎత్తుతారు.
ఓ ఇక మీ దగ్గర ఇన్ని పైసలు నేను ఎత్తుకొని పోతున్నా తీ.
ఎవరు పైసలు? పప్ప దగ్గర ఉన్నాయా పైసలు?
ఎ- ఎన్నున్నాయి? లక్షలున్నాయా కోట్లున్నాయా?
లక్షలు ఉన్నాయి. ఎన్ని పైసలు?
మరి కొన్ని మా మామకటి.
నీకెందుకు? నీకెందుకు?
నీకెందుకు?
నీకెందుకు?
ఏ మా తమ్ముడికి ఇయ్యి, మా తమ్ముడికి ఇయ్యి, మా తమ్మునికి ఇయ్యి.
నీకెందుకు? నీకెందుకు? నీకెందుకు?
ఉంటాయి అంటే నీకు వీడియో తీస్తుంది.
ఇగో మా తమ్ముడికి కొన్ని పైసలు ఇయ్యరా.
నీకెందుకు?
అరే మా తమ్ముడికి అంటే నీకెందుకంటది?
మామకంట పైసలు ఇమ్మంటుంది మామకు.
నేను ఇయ్యను.
మీ మా మామకి ఇయ్యవా?
ఇస్తా.
మరి నేనేమంటున్నా?
మామకి
ఇయ్యకు.
ఆ?
ఇయ్యకు.
పిచ్చి. మామకి ఇస్తా, నీకు ఇయ్యను అట్లా ఏదో ఒకటి.
మామకి ఇస్తాడా మీ పప్ప పైసలు?
నాకేమొద్దు ఎన్ని పైసలు.
మామ పెళ్ళికి పైసలు ఇస్తాడా?
అంటే గమ్ము.
పైసలు అయితే గమ్మునుండు, మాకేమొద్దు పైసలు అని.
మిన్నక్క కూడా ఇవ్వాలి, మిన్నక్క పెళ్లి చేస్తామంటే.
ఆ, మీనకక్క ఆమె ఇంకా కొట్టి బట్టలు వేసుకుంటుంది అంతే.
ఆ.
ఇంకా మీనకక్క
ఇంకా పొట్టి బట్టలు వేసుకుంటారంటే పెళ్లి చేస్తా.
ఓ అమ్మో దేవుడు.
బయట తమ్ముతానే ఏమవుతలేదు.
అయ్యో,
నాకు కట్టుకులో ఎత్తలేదు.
అబ్బా.
దానికంటే కూడా అన్న దానం కూడా చూడలే.
హలో, ఇల్లు మొత్తం మిన్నక్క క్లీన్ గా చేస్తుంది తెలుసా నీకు?
పని చేస్తలే, పెళ్లి చేస్తావా అంటుంది చూడు.
అయితే మధ్య మధ్యలో
వాయమ్మో.
ఉమ్.
ఆ టీవీ పెట్టుకొని వేస్తారు కదా.
టీవీ చూసినా కూడా పనంతా చేస్తుందిగా ఇంట్లో. మస్తు పని చేస్తుంది మిన్నక్క తెలుసా?
బా బా బా
అయ్యే పొట్టిదా నాకు ఒక నిమిషం. నువ్వు మిన్నక్క ఇల్లు ఊడ్చింది చూసినావా?
ఏంది
అంట్లు తోమింది చూసినావా?
ఆ.
బట్టలు ఉతికింది చూసినావా?
ఇల్లు నీట్గా పెడుతుంది.
ఇల్లు తూడ్చేది చూసినావా? ఏం చూసి ఏడ చూసినా?
చూసినా.
మా చూసిందా నువ్వైతే పెళ్ళి ఎందుకు చేస్తారు ఇప్పుడే?
పెళ్ళి
ఆమె బట్టలు ఉతుకుతుందా, ఇల్లు ఉతుకుతుందా, ఇల్లు కింద ఇల్లు పనికి రాదు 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 అంటున్నావు.
అది పైసలు అడిగితే ఇవన్నీ అడుగుతుంది చూడు.
ఆ దొంగ.
ఇప్పుడే ఇల్లే ఊకది, ఆమె బాసనలేదో అని పెళ్లి
ఆ అమ్మా
హుషారు.
చేస్తావా అంట చూడు.
పని రాంది పెళ్లి చేస్తారా అంటుంది కదా చిన్న పిల్ల చూడండి ఫ్రెండ్స్. ఆ దొంగ పిల్ల ఇంతే ఉంది కానీ ఇంకా మాటలు.
కాదే, పైసలు ఏడియాల్సి వస్తా అని పెళ్ళి ఎందుకు అంటుంది.
మీ పప్ప దగ్గర ఏడ పైసలు అడుగుతామని రివర్స్ కొడుతున్నావు కదా.
ఆ, అబ్బో చూసినావా అది?
ఆ.
ఆ
ఈ పప్పు పైసలు అయ్యేదంట.
ఓయమ్మో దేవుడా.
హుషారున్నామా పప్పు పైసలు అలా.
సరే, నాన్నకి ఇస్తావా మిన్నక్కకి ఇవ్వకుంటే?
అమ్మా నేను చేయాలి.
నాన్న మస్తు పని చేస్తాడు కదా.
నాన్న ఎత్తుకుంటాడు కదా.
మిన్నక్కకి ఇయ్యవు, నాన్నకి ఇయ్యవా?
ఏడుస్తాకి ఏడుస్తున్నాను.
ఆ, ఒకసారి మిన్నాక ఎక్కితే నానన్న ఏం చేసిన అంటే ఎత్తుకుతారని ఇట్లా పట్టుకున్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళా ఇస్తుంటే అటు పోయినాడు.
తిన్నావా నువ్వు ఏమన్నా?
కి- కింద వల్లలే ఎత్తుకునే ఉంది.
ఆ.
ఆయ- ఆ- ఆయన ఆయన ఏమో అటు పోయినాడు ఎత్తుకోనని.
ఉమ్.
ఎత్తుకోనని పోయిండా
ఆ,
ఆహా.
నిన్నే?
అయితే ఏం చేయాలి నేను అందుకే
ఉమ్. అమ్మో చూసినావా, ఎప్పటికో గుర్తుపెట్టుకుంటుందో.
అమ్మో, ఎత్తుకోనన్నా.
ఎప్పుడు ఎత్తుకోలేదే నేను నానన్న.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఉరికిపో, ఏ సంకలు వేసుకుంటాడు.
అవునా?
ఆ.
ఇప్పుడే ఫోన్ చేసి ఫోన్ చేసి రామను.
సంకలు వేసుకోమనాలా? సంకలు వేసుకో.
ఫోన్ చే- ఫోన్ చేసి ఇప్పుడే రామను.
ఇప్పుడే
మరి ఫోన్ చేయమని నువ్వే.
మేము రమ్మంటే రాడు, నువ్వు పిలువు.
నువ్వు చెయ్యి.
ఎటు పెట్టుకోవాలి?
ఫోన్.
ఎట్లా పిలవాలి? ఫోన్ తె.
ఫోన్ చేసి, నానన్న ఏడున్నావు, నా సంకలు ఎత్తుకుందిరా.
నన్ను ఎత్తుకొని ఇక్కడ.
నాన్న నువ్వు సంకలు ఎత్తుకుంటే నీ పెళ్ళికి పైసలు ఇస్తాను.
ఆ!
అవో, నువ్వు సంకలు ఎత్తుకోకుండా సరే నీ పైసలు ఇయ్యి అంటారు.
ఇంతకు అన్నం పెడతావా పెట్టవా?
ఇయ్య.
మేము పోవాలా చెప్పు పొట్టి.
పో
పోవాలా?
నడువే.
పో.
మళ్ళా మా మన దగ్గర రావద్దు మరి.
ఆ.
ఆ లవ్ లవ్ చేద్దాం మా పెద్ద మమ్మీ అంటే అప్పుడు వస్తావు కదా, అప్పుడు చెప్తా.
ఆ.
ఆ, తినేసి పోండి.
లవ్ చేద్దాం.
అమ్మా, వీళ్ళు ఇప్పుడే వెళ్తున్నారంటే బోనం పెట్టి వీళ్ళకి.
బోలం
భోజనం భోజనం.
బో.
భోజనం అంట.
వెళ్తానంట వాళ్ళు, ఇప్పుడే వెళ్తారంటే భోజనం పెట్టాలి నాకు.
ఒకసారి అనమ్మా,
పెట్టుకో.
భోజనమా?
ఒక్కసారి అనమ్మా మళ్ళా భోజనం అని.
క్లోజ్ the close అయింది.
భోజనం అను.
భోజనం పెట్టుకో.
ఆ, కరెక్ట్గానే అన్నది.
భోజనం పెట్టుకో.
బోనం అన్నది.
ఆ, విన్నదే, విన్నా.
సడన్ గా సడన్ గా రావదు,
రాదు సడన్గా.
ఆ,
ఎప్పుడన్నా అనిపిస్తే అప్పుడు వస్తుంది.
మనమే పోతాయి ఒక్కొక్కసారి మాటలు.
దమ్మొస్తుంది ఇప్పుడు మాట్లాడుతుంటే.
ఒక ఒక ముక్క ఎక్కువ పెట్టాము, పాప మర్చిపోయింది బిడ్డ.
జర లో
నీకు ఎవరు మధ్యాహ్నం ఎవరు
అయ్యో
లోపలికి పోయి
తినిపించారు చోటు నీకు?
ఉమ్?
మధ్యాహ్నం ఎవరు తినిపించారు అన్నం?
అమ్మ.
కాదే, మాట్లాడి
అనిత.
అంతా పెద్దమ్మనే అనిత అయింది.
మాట్లాడి ఏమైనా వస్తలే నీకు? ఏం గుంజుతలే, నొప్పి అయితలేవా నీకు? మాట్లాడి మాట్లాడి తెలందాక ఇట్లే మాట్లాడతావా?
అయితే పాట మాట్లాడుతోటి మాట్లాడు.
ఆ, మాట్లాడతారు.
ఆ?
ఆ,
వినే వాళ్ళు ఎవరు ఉంటారు? గోడలు ఎక్కుతావా?
పాప.
ఆప.
మేమైతే అలసిపోయినా విని విని.
ఇలా పప్పు తింటాడు.
ఉమ్.
అవునా?
ముచ్చట వింటాడా?
ఏం పప్పు ఏమంటాడు నీ ముచ్చట్లకి?
మా పప్ప ఎలపైన పోయినారు.
ఏరోప్లేన్
ఎప్పుడు పోయిండు?
ఆ?
ఆ.
ఈ- మే- మేము పోయేటప్పుడే పోయినారు.
అయ్యో, మిమ్మల్ని కూడా తీసుకోవచ్చు కదా మరి ఏరోప్లేన్లో.
మేము ఓలీలు పోయినాం ఎలపైన.
ఆల్రెడీ పోయినాం మేము, ఆల్రెడీ ఓలాలి పోయినాం.
మరి మళ్ళీ పోవచ్చుగా, ఊకే పోతాడు మీ పప్పని.
ఇగో మీ పప్ప మాకు టికెట్లు బుక్ చేసిండు ఏరోప్లేన్లో పోనీకి.
అమ్మా.
ఆ, నేను ఈయనే, నువ్వు ఈయనే
అమ్మో
నువ్వు ఈడనే ఉండు.
ఉంటావంట, మమ్మల్ని తీసుకెళ్తాడట.
ఆ టికెట్ బుక్ చేయలేదా?
చేసిండే తల్లి.
ఏ ఆ చూపి చూపి.
అడుగు.
ఏం చూపియాలి?
ఏం చెప్పారు?
మీ డాడీ ఫోన్లు ఉన్నాయి.
ఫోన్లో చూపి.
డాడీ ఫోన్ ఉంది.
మీ డాడీ ఫోన్లో.
డాడీ ఫోన్ ఉంది.
ఫోన్లు ఉన్నాయి ఆల్రెడీ.
కానీ తీసుకోవన్నానా?
నువ్వేం తీసుకోపోతావే? నువ్వు ఈయనే ఉంటావు.
నువ్వేం తీసుకోవద్దా? మీ పాప ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసింది, మేము వెళ్తున్నాం.
మేము రేపు పొద్దున పోతున్నాం ఇక.
ఉమ్, అక్కడ ఎంజాయ్
ఆ?
సరే పోవాలి.
చేస్తాం, రీల్స్ బోలెడు చేస్తాం తెలుసా మేము అక్కడ.
సరే పోలే.
లీస్ మీ లీస్ వాళ్ళనే పడతారు.
అవును, మరి మేము లీజ్ కోసమే టికెట్లు బుక్ చేయమని తెలుసా మా మీ పప్పని.
ఆ?
ఆ, అక్కడ
ఇప్పుడు జిల్లాలోనే ఉన్నారు.
మరి
ఎక్కడుంటే ఏమది, ఒక్క ఫోన్ కొడితే చాలు బుక్ చేసిండు కదా.
ఆ, నెంబర్ చూపి.
నెంబర్ లేదా మీ బాబుది, మీ పప్పది?
అవునా?
ఆ, ఆ, అడుగు
ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతా.
అడుగుపో.
అడుగు అడుగు.
ఏ వద్దు.
నా ఫోన్ మమ్మీ.
ఏ ఏం చేయలేదు.
ఫ్రెండ్స్ చెప్పు, నా బుల్లి బుల్లి మాటలు ఎంజాయ్ చేశారా అని అడుగు.
హాయ్ ఫ్రెండ్. ఎడవ.
నా మా ఆహా, నా మాటలు నా మొ- నా మాటలు ఎంజాయ్ చేశారా ఫ్రెండ్స్ అని అడుగు.
చెప్పు అక్కడ,
ఎడవ.
ఏ చెప్పు.
ఏ మీ
చెప్పు దాంట్లో.
నువ్వే చెప్పేసే రాదు.
మీ టికెట్లు ఏం బుక్ చేయలేదు.
ఆ?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా చిన్న కుట్టి చూడు, మా మోనిక వాళ్ళ పాప తెలుసు కదా.
నువ్వే చెప్పేసే అది కాదే.
మా మోనా అంటే వా- వర్ణిక అండ్ మామ్ ఛానల్ అనమాట. తిను ఈ పొట్టి పొట్టి మాటల్ని మీకు వినిపించాలనేసి నే- మేము ఒక వీడియో చేసాం, లాంగ్ వీడియో. ఈ చిట్టి కుట్టి మాటలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, లైక్ చేయండి.
ఇట్లాను
చప్పే చేసుకొని గన్న అవుతాం మర్చిపోకండి.
గంట కొట్టడం మర్చిపోకండి, గంట కొట్టడం.
అమ్మో, గంట కొట్టకుండా మర్చిపోకు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
కామెంట్
కామెంట్ చేయండి.
Don't forget.
రాదు.
Thank you friends, bye.
Bye.